హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ ఒక్క వస్తువుని ఈ ప్రదేశంలో పెట్టారు అంటే వారం రోజుల్లో మీ దరిద్రం అంతా పోయి మీకు కోట్ల డబ్బు వచ్చి పడుతుంది. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది మనీ అట్రాక్టివ్ టిప్ అని చెప్పచ్చు. కానీ పరిహారం అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. రిజల్ట్ అయితే అమోఘంగా అద్భుతంగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మీరు ఎంతో సంపాదిస్తున్నారు, లక్షల్లో వస్తున్నా కూడా మీకు వేలల్లో కూడా మిగలటం లేదు. మీ ఇంటి అవసరాలకు కానీ మీ ఖర్చులకు కానీ డబ్బు అన్నది మీ చేతిలో నిలబడటం లేదు. డబ్బు పరంగా మీ చెయ్యి ఆడటం లేదు. రావాల్సినవి ఎక్కడవక్కడ ఆగిపోయాయి. ఇంట్లో డబ్బు ఇబ్బంది అన్నది ఎక్కువైపోయింది. మనకు కావలసినప్పుడు ఎవరినైనా అడిగితే అక్కడ ఆ డబ్బు అన్నది పుట్టకపోవటం, మన చేతికి అందకపోవటం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారండి అందరూ. ఇలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ, డబ్బు పరంగా ఉన్న సమస్యలు, ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ మీకు దూరం అవ్వాలంటే చిన్న రెమెడీ అండి, చాలా సింపుల్ రెమెడీ. ఒక్కసారి చేసుకున్నారు అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, శాశ్వతంగా కూర్చుంటుంది. ఎందుకంటే లక్ష్మీ నారాయణులు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అలాంటప్పుడు లక్ష్మీ అమ్మ ఒక్కటే మన ఇంట్లో ఉంటే ఎక్కువ రోజులు ఉండదు. అదే లక్ష్మీ నారాయణులు ఇద్దరూ కలిసి మన ఇంట్లోకి వస్తే శాశ్వతంగా ఇంట్లోనే ఉండిపోతారు. ఎందుకంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు కాబట్టి. అలా ఇద్దరికీ కూడా ఇష్టమైనటువంటి ఒక వస్తువు అండి. ఆ వస్తువుతో గనుక మీరు ఇలా చేశారు అంటే, ఈ పరిహారం చేశారు అంటే డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. డబ్బు రావటానికి దారులు అన్నవి తెరుచుకుంటాయి. అది కూడా ఒక వారంలోనే మీ జీవితంలో ఎంత మార్పు వస్తుంది, ఎంత మెరుగుపడుతుంది మీ జీవితం అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారు ఆ ఫలితాన్ని చూశాక. ఖర్చు లేనటువంటి పరిహారం అండి, చాలా చాలా సింపుల్ పరిహారం. మీకు కావాల్సింది దీనికి పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే లక్ష్మీ నారాయణులకి చాలా చాలా ఇష్టం. మనం ఏ పూజ చేసినా, ఏ నైవేద్యాలు పెట్టినా దేవుడికి అభిషేకాల్లో ప్రతి దాంట్లోనూ పచ్చకర్పూరం వాడుతూ ఉంటాం. పచ్చకర్పూరానికి అంత శక్తి ఉంది. దేవుడికి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి, ఎంతో ఇష్టమైనటువంటి కర్పూరం ఈ పచ్చకర్పూరం.
ఇది అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికీ కూడా ఇష్టం. అలాంటి ఈ పచ్చకర్పూరంతో మీరు ఈ రెమెడీ చేస్తున్నారు కాబట్టి, ఈ పరిహారం చేస్తున్నారు కాబట్టి శాశ్వతంగా లక్ష్మీనారాయణులు మీ ఇంట్లో ఉంటారు. వారి అనుగ్రహం మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. మీకు ఎప్పుడు డబ్బు కావాలన్నా కూడా మీకు చేతికి అందుతుంది. మీ చేతుల్లో డబ్బు అన్నది ఆడుతూ ఉంటుంది. మా ఇంట్లో లేదు, మాకు డబ్బు రావటం లేదు అన్న సమస్యే ఉండదు. లేదు అన్న మాటే ఇక మీ నోట రాదు ఈ ఒక్క రెమెడీ మీరు చేశారు అంటే. మీకు కావాల్సింది పచ్చకర్పూరం. పూజా స్టోర్స్లో అన్ని స్టోర్స్లోనూ దొరుకుతుంది. పచ్చకర్పూరం తెచ్చుకోండి. కొన్ని జనరల్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. ఇక దాన్ని మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు జిప్లాక్ కవర్లు అవైలబుల్ ఉన్నాయి ప్రతి చోట. అందులో చిన్న సైజ్ తీసుకోండి. అట్లాంటి రెండు జిప్లాక్ కవర్లు తీసుకోండి. ఒక పచ్చటి వస్త్రాన్ని, అంటే గ్రీన్ కలర్ క్లాత్ చిన్న ముక్క ఒక రెండు ముక్కలు తీసుకోండి. ఇక గ్రీన్ కలర్ రబ్బర్ బ్యాండ్ రెండు తీసుకోండి, లేదా గ్రీన్ కలర్ దారం. ఇక గ్రీన్ కలర్ ఎందుకు చెప్తున్నాము అంటే, గ్రీన్ కలర్ అంటే కుబేరుడికి చాలా చాలా ఇష్టమైన రంగు. అలాగే బుధుడికి, అలాగే డబ్బు ఆకర్షింపచేయటానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ పచ్చరంగు అన్నది. అందుకే పచ్చరంగు వస్త్రాన్ని తీసుకుంటున్నాం. మీరు ఈ గ్రీన్ కలర్ క్లాత్లో కొద్దిగా పచ్చకర్పూరాన్ని పెట్టి దాన్ని చుట్టేసి రబ్బర్ బ్యాండ్తో చుట్టండి. లేదా rubber band green colour rubber బ్యాండ్తోనే చుట్టాలి. గ్రీన్ కలర్ రబ్బర్ బ్యాండ్ లేదు అంటే గ్రీన్ కలర్ దారంతో చుట్టండి. ఇక దాన్ని ఈ జిప్లాక్ కవర్లో పెట్టేయండి. దాన్ని జిప్లాక్ చేసేయండి. ఇలా రెండు కవర్లు, రెండు ప్యాకెట్లు సిద్ధం చేసుకోండి. రెండు కూడా సేమ్ అలాగనే పచ్చ వస్త్రంలో పచ్చకర్పూరం పెట్టి పచ్చ కలరు రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ చుట్టేసి జిప్లాక్ కవర్లో పెట్టి దాన్ని లాక్ చేసేయాలి. అలా రెండు సిద్ధం చేసుకున్నాక వాటిని ఏం చేస్తారంటే, ఒక పాకెట్ వచ్చి మీరు బీరువాలో పెట్టండి. మీరు డబ్బు ఎక్కడైతే పెడతారో అక్కడ. ఇంకొకటి మీ పూజా రూమ్లో, మీరు దేవుడికి పూజ చేసే చోట ఎక్కడైతే చేస్తారో అక్కడ ఒక రాగి ప్లేటు, చిన్నది రాగి ప్లేట్ ఒకటి పెట్టి దాంట్లో ఈ ప్యాకెట్ అనేది పెట్టేసి దేవుడికి, అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మీరు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే, బీరువాలో పెట్టడం వల్ల మీ బీరువాలోకి ధనం అన్నది ఆకర్షింపబడుతుంది. ఎందుకంటే లక్ష్మీనారాయణులు తిష్ట వేసుకుని కూర్చున్నారు. మీ ఇంట్లో దరిద్రం అన్నదే ఉండదండి. ఉన్న దరిద్రం కూడా తొలగిపోతుంది. ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. మంచి పాజిటివ్ వైబ్రేషన్ ప్రవేశిస్తుంది. దైవిక శక్తి అన్నది మీ బీరువాలో నిండుతుంది కాబట్టి డబ్బు అన్నదానికి మీకు లోటు ఉండదు, కొరత ఉండదు. ఇక పూజా గదిలో పెట్టారు కాబట్టి ఇక సకల దేవతలు అక్కడే కొలువై ఉంటారు కాబట్టి ఇక మీ ఇంట్లో దేనికి కూడా లోటు అన్నది ఉండదు.
ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మీ మీద నిండుగా ఉంటుంది. మీరు ఇన్నాళ్ళైతే ఈ డబ్బు కోసం ఎంత బాధలు పడ్డారో, ఇంట్లో సంతోషము అన్నది లేక, సుఖం అన్నది లేక, మనశ్శాంతి లేక ఎంత అల్లాడిపోయారో ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా బయటపడతారు. మీ ఇంట్లో ఎప్పుడూ ఆనందం ఉంటుంది, సుఖాలు ఉంటాయి, సకల సంపదలు మీకు తోడవుతాయి. మరి ఇది ఎప్పుడు తీయాలి, ఎప్పుడు పెట్టాలి అంటే ఏ రోజైనా పెట్టచ్చండి. అంటే శుచిగా శుభ్రంగా స్నానం చేసుకొని దేవుడి పూజ చేసుకొని ఇలా సిద్ధం చేసుకొని కాసేపు దేవుడి ముందు ఉంచి తర్వాత తీసుకొచ్చి ఒకదాన్ని బీరువాలో పెట్టండి, ఒకటి పూజా మందిరంలో పెట్టేయండి. ఇక మళ్ళీ ఎప్పుడు మార్చాలి అంటే మళ్ళీ ఈ పచ్చకర్పూరం అన్నది ఎవాపరేట్ అయిపోతుంది, అంటే కరిగిపోతుంది. మీకు అలా కరిగిపోయింది అని అనిపించినప్పుడు మళ్ళీ కూడా ఫ్రెష్గా ఈ పచ్చకర్పూరాన్ని తీసుకువచ్చి మళ్ళీ ఈ పచ్చ వస్త్రంలో అంటే గ్రీన్ కలర్ క్లాత్లో పెట్టి గ్రీన్ కలర్ రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ చుట్టి జిప్లాక్ కవర్లో పెట్టేసి పూజా మందిరంలో ఒకటి, మీ బీరువాలో ఒకటి, డబ్బు పెట్టే చోట ఇలా చేసుకోండి. మీరు బీరువాలో డబ్బు పెట్టే చోటే కాకుండా మీరు బిజినెస్ చేసే చోట గల్లాపెట్టెలో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. పర్సులో పెట్టుకుని మనతో ఎప్పుడూ కూడా పెట్టుకుంటూ ఉంటే మనం ట్రావెల్ చేసేటప్పుడు మనకు డబ్బు అన్నది ఎటువైపు నుంచో ఒకవైపు రావటానికి చాలా అవకాశాలు ఉంటాయి. డబ్బు దారులు అన్నవి కనపడతాయి. డబ్బు సంపాదించడానికి రావటానికి మనకు మార్గాలు దారులు అన్నవి సూచిస్తుంది ఈ పచ్చకర్పూరం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు ఈ రెమెడీ చేసుకుంటారని ఆశిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.